అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కు చెమటలు పట్టిస్తున్న చంద్రబాబు కొత్త స్కెచ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో భారీ స్కెచ్ వేశారని చెప్తున్నారు. 1వ తేదీన సామాజిక భద్రతా పింఛన్ లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేసే కార్యక్రమాలను ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రతి ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందించాలని అధికారులను, వార్డు గ్రామ సచివాలయ సిబ్బందిని ఆయన ఆదేశించారు. మరోవైపు రాజకీయంగా కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మంత్రులు, కార్యకర్తలు, నాయకులను కూడా రంగంలోకి దింపుతున్నారు. వారి ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేయడంతో పాటు తాను రాసిన బహిరంగ లేఖను కూడా వారికి అందించాలని ఆదేశించారు. ఒక రకంగా చూస్తే జూలై 1వ తారీఖున రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద పండుగ మాదిరిగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడికక్కడ నాయకులున్నా, అంటే ఎక్కడెక్కడ నాయకులున్నా కూడా ఆరు క్షేత్రస్థాయిలోకి అందరూ రావాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఎంపీలు, కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా తమ తమ నియోజకవర్గాలకు ఇప్పటికే చేరుకున్నారు. ఇక జూలై 1న ప్రతి ఒక్కరూ పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి లబ్ధిదారుని కలుసుకొని ప్రభుత్వం ఇస్తున్న పింఛన్లు అందించనున్నారు. ఈసారి పింఛన్ను ఒకేసారి 1000 రూపాయల చొప్పున పెంచివ్వడంతో పాటుగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా పెంచిన సొమ్ము ఇస్తున్నారు. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి ప్రజల్లో పెద్ద ఎత్తున సానుభూతిని తీసుకొస్తుందని చంద్రబాబు భావిస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఇప్పటి వరకు సామాజిక భద్రతా పింఛన్లు ప్రతి నెల 1వ తేదీనే ఇంటింటికి పంపిస్తున్నానని చెప్పుకుంటున్న మాజీ సీఎం జగన్ కూడా చంద్రబాబు అయితే చెక్ పెడుతున్నారు. తానే కాదు, తనకు మించిన విధంగా తమ ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందని ఆయన చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారంటున్నారు. తొలి అడుగులోనే సక్సెస్ సాధించి జగన్ వ్యూహానికి పెద్ద గండి కొట్టనున్నారు. ఇది వచ్చే ఎన్నికల నాటికి తనకు, తన పార్టీకి, ప్రభుత్వానికి కూడా మేలు చేస్తుందని చంద్రబాబు అయితే భావిస్తున్నారు.